హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన వంకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వంకాయ పచ్చడిని నేను ఉడకపెట్టి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా బాయిల్ చేసి కూడా వంకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నా కూడా. లేదు అంటే వంకాయల్ని వేయించుకొనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని రైస్లో కానీ, రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, సంగట్లో కానీ మనం తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ వంకాయ పచ్చడిని. అసలు కారమే ఉండదండి. మనం ఈ వంకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు నేను ఎంతో రుచికరమైన వంకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అందుకు కావలసిన పదార్థాలు, నేను ఒక పావు కేజీ వంకాయలను తీసుకున్నానండి. ఉప్పు నీటిలో నానవేసి పెట్టుకున్నాను. ఒక రెండు నిమిషాలు ఉప్పు నీళ్ళలో నానవేసి పెట్టుకోవాలండి వంకాయలు. దీంట్లో ఉన్న చేదు కానీ కరుడు కానీ పోతుందండి. తర్వాత టమాటాలు ఒక నాలుగు కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఇలా సన్న కట్ చేసి పెట్టుకున్నాను. తగినంత చింతపండు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత జీలకర్ర ఒక ఒక టూ టూ టేబుల్ స్పూన్ల జీలకర్ర తీసుకున్నానండి. తగినంత ఉప్పుని తీసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు నేను ఒక గిన్నెను తీసుకున్నానండి. ఈ గిన్నెలో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, తర్వాత ఉల్లిపాయలను ఇందులో వేసేసుకుంటున్నానండి. వంకాయ పచ్చడిని నేను బాయిల్ చేసి పచ్చడిని చేస్తున్నానండి. ఒక బౌల్లోకి వేసుకొని ఉడకబెట్టుకొని పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలాగో చూసేయండి. నేను ఒక టమాటాలు కింద కట్ చేసి పెట్టుకున్నాను కదండి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, తర్వాత ఉల్లిపాయలను ఒక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలను, చింతపండుని, తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ పచ్చడిని ఇలా ఉడకేసి కూడా మనం చేసుకోవచ్చండి, లేదంటే వేయించుకొని కానీ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కూడా వంకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. రోటీస్లో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వంకాయలను ఇందులో వేసేసుకోవాలండి. ఉప్పు నీళ్ళల్లో ఒక వన్ మినిట్ అలా నానవేసుకొని తర్వాత మనము ఇలా బౌల్లో తీసుకోవాలి. తర్వాత జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పును కూడా వేసుకోవాలండి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ని వేసుకోవడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. త్వరగా క్విక్గా ఉడికిపోతుందండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం తగినన్ని వాటర్ పోసుకోవాలండి.
తగినన్ని వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉడకపెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. పచ్చడి బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడిని బాగా క్రష్ చేసుకుందామండి. పచ్చడిని బాగా రుబ్బుకున్నానండి పప్పు గుత్తితోటి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు పెట్టేసేసుకుందామండి. పచ్చడిని పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తగినంత నూనెను యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే పోపు దినుసులన్నీ వేస్తున్నానండి. పచ్చిశనగపప్పు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ఆవాలు వన్ టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు వేసానండి. ఇప్పుడు ఇందులోనే కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. పోపు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం పచ్చడిని పోపులోకి వేసేసుకుందామండి. పచ్చడిని అంతా కూడా ఈ పోపులోకి వేసేసుకోవాలి. మనం పచ్చడిని ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రైస్లో కానీ టిఫిన్స్లో కానీ రాగి సంగట్లకు కూడా బాగుంటుందండి పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇలా బాయిల్ చేసుకొని కూడా చేసుకోవచ్చు, లేదంటే వేయించుకొని అయినా చేసుకోవచ్చండి. పచ్చడిని పోపును పెట్టుకుందామండి. పచ్చడి అంతా కూడా ఈ పోపునంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన వంకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.